సమంతక పంచకము ఉగ్రస్రవసుడు చెబుతున్న మహాభారతాన్ని వినుచున్న మునులు సౌనకాది మునులు ఉగ్రస్రవసువునితో అయ్యా మాకు సమంతక పంచకం గురించి వివరించండి మహాభారత కథకు మూలమేమిటో వివరించండి భీష్మాది కురువీరుల గురించి సవివరంగా వినాలని ఉంది అన్నారు కృతయుగాంతంలో దేవదానవ యుద్ధం జరిగినది త్రేతాయుగాంతంలో రామరావణ యుద్ధం జరిగినది ద్వారపరయుగాంతంలో పాండవులకు కౌరవులకు యుద్ధం జరిగింది త్రేతాయుగ ద్వారపర యుగ సంధిలో జమదగ్ని కుమారుడు పరశురామునికి క్షత్రియుల పట్ల ఏర్పడిన వైరం కారణంగా ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియులను చంపి ఆ రక్తంతో ఐదు మడుగులు ఏర్పరిచాడు వాటిని సమంతక పంచకం అంటారు ఆ సమంతక పంచకంలో పాండవులు కౌరవులు యుద్ధం చేశారు కనుక అది ఇప్పుడు కురుక్షేత్రం అయింది అర్జునుని ముని మనుమడైన జనమేజయుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశంలో సరమ అనే దేవసునకం కొడుకు ఆడుకుంటూ ఉండగా జనమేజయుని తమ్ములు శృతసేనుడు భీమసేనుడు ఉగ్రసేనుడును వారు వచ్చి సారమేయుడిని కొట్టారు సారమేయుడు ఏడుస్తూ తల్లికి చెప్పాడు సరమ జనమేజయునితో నీ తమ్ములు నా కుమారుని అకారణంగా కొట్టారు ఇది అధర్మం ఇలాంటి పనులు చేసే వారికి ఆపదలు వస్తుంటాయి అని చెప్పినది జనమేజయుడు దేవసునకం అయిన సరమ పలుకులు విని శాంతి కర్మలు చేయింటానికి సంకల్పించాడు అందుకు సోమశ్రవుడు అనే మహామునిని పురోహితునిగా నియమించుకున్నాడు